హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ యాక్షన్ ఏంటి, మీ విషయంలో నెక్స్ట్ మీ పర్సన్ ఏం చేయబోతున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సో సెపరేషన్ అయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్ ఉండి కూడా సరిగా మాట్లాడకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, ఒకరిని ఒకరు బ్లాక్లో వేసుకున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person కొంచెం నిదానం, అలాగే బ్యాలెన్స్ తీసుకురావాలి, కొంచెం పేషెన్స్ ఎక్కువ అండి. అంటే నిదానం అన్నమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్ స్టెప్ తీసుకోకుండా కొంచెం నిదానంగా స్లోగా ఉంటారు. కానీ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా మీ మీద ప్రేమ ఉంది, మీ గురించి కూడా వాళ్ళు మంచిగానే అనుకుంటున్నారు, వాళ్ళకి మీ మీద కూడా మంచి ఇంటెన్షనే ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఇక్కడ queen of cups, king of cups అంటే వాళ్ళకి తగ్గ కరెక్ట్ పార్ట్నర్ అని మీరు అనుకుంటున్నారు. అంటే మీ మీలాగా మీ పర్సన్ని ఎవరూ ప్రేమించలేరు అనేది మీ పర్సన్కి అర్థమవుతుంది. అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్నే ప్రేమిస్తున్నారు, వాళ్ళ మనసులో మీరే ఉన్నారు, వాళ్ళ మనసులో స్థానం మీదే అని కూడా ఈ పర్సన్కి అర్థమవుతుంది. సో అందుకే ఇక్కడ ఇద్దరు ఎమోషనల్ కనెక్షన్, అంటే మీరు ప్రేమించినట్టే మీ పర్సన్ కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని మీ పర్సన్ రియలైజ్ అయ్యారు, అర్థం చేసుకున్నారు. సో వాళ్ళు ఇక్కడ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఇక్కడ మీ ప్రేమ చూపించేదండి, వాళ్ళ ప్రేమ చూపించినది. సో ఇక్కడ ఏంటంటే మీరు ప్రేమను చూపిస్తారు, కానీ ఇక్కడ ఈ పర్సన్ ప్రేమను చూపించరు. అయినా కూడా ఈ పర్సన్కి కూడా అంతే ప్రేమ ఉంటుంది. కాకపోతే మీరు ఎక్కువ ప్రేమను చూపి మీరు పైకి చూపిస్తారు, వాళ్ళు చూపించకపోయినా వాళ్ళ మనసులో కూడా ప్రేమ ఉంది. సో ఇక్కడైతే మీరు వాళ్ళని ప్రేమిస్తున్నారు అనే ఆలోచన వాళ్ళకి ఉంది, వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, వాళ్ళు వాళ్ళకు కూడా మీరంటే చాలా ఇష్టం అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళ మనసులో మీరే, మీ స్థానమే ఎక్కువ, మిమ్మల్ని డెఫినెట్లీ వాళ్ళు స్ట్రాంగ్గా ప్రేమిస్తున్నారు.
వాళ్ళకి మీరే కరెక్ట్ అనుకున్న ఫీలింగ్ కూడా ఉంది. ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయ్యారండి మీరు. మీ పర్సన్కి ఎమోషనల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళ యాక్షన్ స్లోగా ఉంటుంది కానీ స్టడీగా ఉంటుంది. అంటే స్లోగా యాక్షన్ తీసుకున్నా మళ్ళీ రిలేషన్ని కరెక్ట్ వేలో తీసుకెళ్లే ఆలోచనలోనే ఉంటారు. ఇక్కడ మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఇంతకు ముందులాగా మాటలు కలపాలి, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని ఆలోచన అయితే ఉంది వీళ్ళకి. సో సడన్ యాక్షన్ తీసుకుంటారండి. మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. కొంచెం కంట్రోలింగ్ నేచర్ ఎక్కువ, డామినేటింగ్ నేచర్ ఎక్కువ, వాళ్ళు అనుకున్న టైంలోనే జరగాలనుకునే ఆలోచన ఆలోచన ఉంటుంది వీళ్ళకి. న్యూ బిగినింగ్ చేయాలనే తపన ఉంది, చాలా ఫాస్ట్గా చేయాలనే తపన ఉంది. కొన్ని సిచ్యువేషన్ వల్ల వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అని అనుకొని ఉండొచ్చు. వీళ్ళు ఎందుకు ఆలస్యం చేస్తున్నారంటే మీ మధ్య ఉన్న అపార్థాల వల్ల, కన్ఫ్యూజన్స్ వల్ల వీళ్ళు ఆలస్యం చేయొచ్చు. వీళ్ళు రాకుండా కొంచెం లేట్ చేయొచ్చు. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తుల గురించి గొడవలు పడి, మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల మీరు గొడవలు పడ పడుండొచ్చు. కమిట్మెంట్ ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్కైనా అనుమానాలు, గొడవలు జరిగి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న గొడవలు, అనుమానాలు, మూడో వ్యక్తుల గురించి మీరు మీ పర్సన్ గొడవ పడి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. సో ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ అండి, మాటల వల్ల బాధపడ్డట్టుగా కనిపిస్తుంది. ఒకరిని ఒకరు మాటలు అనుకొని ఎక్కువగా మాటలకి సంబంధించి హట్టింగ్ చేసుకోవడం అనమాట. మాటలు, బిహేవియర్ బట్టి. వద్దు అని దూరం పెట్టినా వాళ్ళ మనసులో కలవాలని ఉంది. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వద్దు అనుకుంటున్న మాత్రాన, ఇగ్నోర్ చేసినంత మాత్రాన, అవాయిడ్ చేసినంత మాత్రాన, దూరంగా ఉంటున్నంత మాత్రాన మీ పర్సన్కి కలవాలి అనే ఉద్దేశం కంప్లీట్గా లేదు అని కాదు. కలవాలనే ఉద్దేశం ఉన్నా కొన్ని కన్ఫ్యూజన్స్ కారణంగా, కొంత ఒత్తిడి కారణంగా, కొన్ని కన్ఫ్యూజన్స్ ఉండడం వల్ల, హర్టింగ్ మీ మధ్య జరిగిన వాటి వల్ల కొన్ని కన్ఫ్యూజన్స్ కారణంగా ఈ పర్సన్ సైలెంట్గా ఉండుండొచ్చు. బట్ రైట్ టైం కోసం చూస్తున్నారు. సో ఈ పర్సన్కి కలుపుకోవాలనే ఉంది, మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది. ఈ దూరంలో వాళ్ళు కూడా డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో కాకపోతే వాళ్ళకు ఒక క్లారిటీ రావాలి. ఇక్కడ వస్తే మీరు కొన్ని వాళ్ళ మాటలు అడుగుతారు. సో ఆ మాటలకి వాళ్ళ దగ్గర సమాధానం లేక కూడా వాళ్ళు ఆగుండొచ్చు. వస్తే మీకేం సమాధానం చెప్పాలో అని కూడా ఆగుండొచ్చు. కొంతమందిని మీరే కండిషన్లుగా మాట్లాడి ఇలా కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే లేదని మీరైనా చెప్పుండాలి. కొంతమంది మీ పర్సనే క్లారిటీ కోసం ఆగుతున్నారు. వస్తే మీరేమి అంటారో, మీ మీరు మీ మీరు ఇంకా మీ మీకు సమాధానం చెప్పాలి అంటే మీరు వాళ్ళని కొన్ని అడగాల్సి ఉంటుంది. వాటికి వాళ్ళ దగ్గర సమాధానం లేక కూడా అయి ఉండొచ్చు, మీరేదో అంటారన్న భయం కూడా అయి ఉండొచ్చు, క్లారిటీ కోసం కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినాయి కాబట్టి వాళ్ళకి ఒక క్లారిటీ కావాలి. సో ఆ క్లారిటీ కోసం కూడా ఆగుతున్నారు. ఫైనల్గా వీళ్ళకి కంప్లీట్గా వదిలేసే ఉద్దేశం లేదు, జస్ట్ క్లారిటీ అండ్ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, అవి క్లియర్ అవ్వాలి. కానీ కలుపుకోవాలనే ఉద్దేశం ఇంకా ఉంది. సో మీ ఈ దూరం మీ పర్సన్ పర్మనెంట్గా మిమ్మల్ని దూరం చేసేసుకోవాలని అయితే అనుకోవట్లేదు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో ప్రేమగా ఉండాలి, మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అయితే ఉంది. కొంచెం కంట్రోలింగ్గా ఉన్నారు కానీ ఈ రిలేషన్ ఎటు పోనివ్వకూడదు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మనసులో మీతో రిలేషన్ని ఎప్పటికీ కంటిన్యూ చేసుకోవాలని అయితే ఉంది. స్టడీగా ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు, ఫస్ట్ ఈ రిలేషన్ ఇంతకు ముందులాగా కంటిన్యూ చేయాలని ఉంది. సో కొంచెం స్టడీగా ఈ రిలేషన్ ఎటు పోనివ్వరండి. మీ పర్సన్ మీ రిలేషన్ ఎటు పోనివ్వరు, మీతో కంటిన్యూ చేస్తారు. వీళ్ళకి ప్రేమ ఉంది, అలాగే రిలేషన్ ఎటు పోకూడదనే ఆలోచన ఉంది. స్టడీగా రిలేషన్ని ఉంచుకోవాలి, మీకు మీకు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఇంతకు ముందులాగా మీకు మీకు నచ్చిన విధంగా ఉండాలి, రిలేషన్ని సేఫ్ జోన్లో పెట్టాలి, కంటిన్యూ చేసుకోవాలి స్టడీగా జాగ్రత్తగానే ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి. మళ్ళీ కలుపుకోవాలనే ఉద్దేశం ఉంది, ఈ పర్సన్కి వదులుకోవాలని అయితే లేదు. సో ఈ మీకు మీ పర్సన్కి మధ్య చాలా మెమొరీస్ ఉన్నాయి. వాళ్ళు ఇంకా ఆలోచిస్తున్నారు మీతో ఉంటేనే రిలేషన్షిప్ బాగుంటుంది అని. సో ఫైనల్గా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావడం కోసమే చూస్తున్నారు. ఇక్కడ ప్రేమ ఉందండి, ప్రేమ డీప్ కనెక్షన్ ఉంది. ఈ డీప్ కనెక్షన్ వల్ల మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే ఆలోచన చేస్తున్నారు. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు, కానీ కొంత కంట్రోలింగ్, కొంత కొంచెం టైం తీసుకోవడం కానీ, డైలమా ఉండటం కానీ, కంట్రోలింగ్గా ఉండడం, సైలెంట్గా ఉండడం ఉన్నారు. కానీ రావాలని ఇంటెన్షనే ఉంది. వాళ్ళ మనసులో ఇప్పుడు దూరంగా ఉన్నందుకు బాధ కూడా ఉంది, పెయిన్ కూడా ఉంది. సో అందుకే మళ్ళీ రావాలనుకుంటున్నారు. చాలా సీరియస్గానే చూస్తున్నారు మీ రిలేషన్ని. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తే ఈ పర్సన్కి మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం ఉంది, కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ క్యాస్ట్ ప్రాబ్లం కానీ ఇలా కొంతమంది పెద్దవాళ్ళు కానీ ఒప్పుకొని ఉండకపోవచ్చు. సో మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి ఇష్టమే, కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ క్యాస్ట్ why అది అది అడ్డుగా ఉండొచ్చు. సో మ్యారీడ్ వాళ్ళకైతే ఈ రిలేషన్లో మధ్యవర్తులు కూడా ఉండి మాట్లాడుతూ మాట్లాడించ ఉండొచ్చు. ఈ రిలేషన్ని సీరియస్గానే అనుకుంటున్నారు, వదులుకునే ఇంటెన్షన్ లేదు మీ వైఫ్ ఆర్ హస్బెండ్కైనా, లవర్స్కైనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైనా. సో కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి కూడా ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లవర్స్ అయినా.
సో రిలేషన్ని స్టడీగా ఉంచుకోవాలనే ఉందండి. కాకపోతే కొన్ని డౌట్లు ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరగాలి, ఒకరిని ఒకరు కోఆపరేట్ చేసుకోవాలి, మళ్ళీ మాటలు కలుపుకోవాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి అని అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు మనస్పర్ధల వల్ల ఒకరి ఒకరు సఖ్యతగా ఉండట్లేదు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు మాట్లాడాలనుకుంటే మీరు సైలెంట్గా ఉండడం, మీరు సైలెంట్గా ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడాలనుకోవడం, ఈ విధంగా మనసులు కలవట్లేదు. వాళ్ళు మాట్లాడితే మీరు ఇగ్నోర్ చేస్తారు, మీరు మాట్లాడితే వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు. ఇద్దరు మాట్లాడినా మనస్పర్ధలు కుదరక గొడవలు జరుగుతున్నాయి. ఈ విధంగా సరైన కోఆపరేషన్ లేదనుకుంటున్నారు. సో మళ్ళీ బిల్డ్ చేయాలనుకుంటున్నారు. కొన్ని డౌట్లు ఉన్నాయి, వస్తే ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేయాలేమో. మీ పర్సన్కి కొన్ని డౌట్లు ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు, కొన్ని ఫియర్స్ ఉండొచ్చు. అలాగే వస్తే ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేయాలి అన్న ఆలోచనతో కూడా వీళ్ళు ఏవో డౌట్లు పెట్టుకొని ఆగుతూ ఉండొచ్చండి. వీళ్ళకి వీళ్ళే ఆగుతున్నారు, వీళ్ళని ఎవరూ ఆపట్లేదు, వీళ్ళే ఆగుతున్నారు. మిస్ అవుతున్నారు మీ రిలేషన్ని, మళ్ళీ రావాలని ఉంది వీళ్ళకి. ఫైనల్గా హానెస్ట్గానే మీ రిలేషన్లో వీళ్ళు ఉంటున్నారు. వీళ్ళకి చాలా హానెస్ట్ హానెస్ట్గా ఉందండి ప్రేమ అనేది. సో రిలేషన్లో మీతో ఫెయిర్గా ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ మాత్రం స్వచ్ఛమైనదే. సో స్వచ్ఛంగానే ఉంది. కాకపోతే ఇక్కడ అపార్థాలు, కన్ఫ్యూజన్స్ ఇవే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవే తప్ప ఇంకేం లేదు. తెలుసో తెలియకో ఒకరిని ఒకరు బాధ పెట్టుకోవడం, హర్ట్ చేసుకోవడం లాంటివి జరిగి ఉండొచ్చు. కానీ మీ పర్సన్కి మీ మీద ఉన్నది ఫెయిర్ ఇష్టమే. సో మళ్ళీ మీతో కలవాలి, మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. సో ప్రస్తుతానికి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళు కన్ఫ్యూజన్, సైలెంట్ ఉండొచ్చు. కానీ మీకు స్పందించకుండా అవాయిడ్ చేసే, ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నా కానీ ఫైనల్లీ ఈ పర్సన్ రైట్ టైం కోసం చూస్తున్నారు. చాలా పేషెన్స్గా చూస్తున్నారు. వీళ్ళు టైం తీసుకున్నా కానీ పర్ఫెక్ట్ టైంలో ఎంటర్ అవుతారు, సడన్గా ఎంటర్ అవుతారండి. సో మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా అయితే ఉండరు. డెఫినెట్లీ సిక్స్ ఆఫ్ కప్స్ ఈ పర్సన్ డెఫినెట్లీ మీ దగ్గరికి వస్తారు. సో కొంచెం టైం తీసుకున్నా సరే ఈ పర్సన్కి మళ్ళీ మీ ఫైనల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్కి మీ దగ్గరికి వచ్చే ఉద్దేశం ఉంది, ఈ రిలేషన్ని నిలబెట్టుకునే ఉద్దేశం ఉంది, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం మీ పర్సన్కి లేదు. మళ్ళీ కలిసి ఉండాలనే ఉంది. మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాల వల్లే కొంచెం టైం పడుతుంది. సో అవి కూడా రోజులు గడిచే కొద్దీ ఈ పర్సన్ చిన్నగా హీల్ అయ్యి మళ్ళీ ఇంకా బిగ్ స్టెప్ అనేది మీ విషయంలో వేస్తారు. రైట్ టైం కోసం చూస్తున్నారు, మీ దగ్గరికి రావడానికి కరెక్ట్ అయిన సమయం కోసం చూస్తున్నారు. సో ఫైనల్గా ఆ పర్సన్కి ఎప్పుడైతే రైట్ టైం అని అనిపిస్తుందో ఆ టైంలో డెఫినెట్లీ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు. కొంతమంది ఫాస్ట్గా తీసుకుంటారు, కొంతమంది స్లోగా తీసుకుంటారు, కొంతమంది సడన్గా తీసుకుంటారు. సో డేస్లో, వీక్స్లో చాలామందికి రీయూనియన్ రీయూనియన్ పాసిబుల్. సో ఈ మంత్ ఎండింగ్లోపు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరికైనా సరే మన కామెంట్ బాక్స్లో పెట్టండి. And general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు, ఇంకా క్లియర్గా ఉంటుంది పర్సనల్ రీడింగ్ అయితే, ఓకేనా. సో మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయండి, డెఫినెట్లీ వస్తారు. లేట్ అవ్వచ్చు కానీ రావడం మాత్రం కన్ఫర్మ్, ఓకేనా.
సో వాళ్ళు టైం ఒక్కటే తీసుకుంటున్నారు, మిస్అండర్స్టాండింగ్ గొడవల వల్ల టైం తీసుకుంటున్నారు, కానీ వదిలేసే ఉద్దేశం లేదు, మళ్ళీ కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. వాళ్ళకి ప్రేమ ఉంది మీ మీద, సో ఆ ప్రేమ వల్ల మిమ్మల్ని వదలలేకపోతున్నారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మీరు ప్రేమను చూపిస్తూ ఉంటే మీ పర్సన్ సైలెంట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ పర్సన్ ప్రేమగా చూపిస్తే మీరు సైలెంట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరో ఒకరు ప్రేమ చూపిస్తున్నారు, ఒకరు సైలెంట్గా ఉంటున్నారు. ప్రేమ ఉన్నా కానీ సైలెంట్గా ఉంటున్నారు ఇద్దరిలో కూడా. చాలా ప్యాషన్ ఉందండి, కలిసి ఉండాలనేది. రీసెంట్గా గొడవలు జరిగి ఉండాలి, నెలల క్రితం కానీ, వారాల క్రితం కానీ, రోజుల క్రితం కానీ, ఇయర్స్ అయినా గొడవలు జరిగి ఉండాలి. సడన్గా అనుకోకుండా గొడవ జరిగి షాకింగ్గా ఇద్దరం విడిపోవడం, సపరేషన్లో ఉండడం, నో కాంటాక్ట్లో ఉండడం, అనుకోకుండా సడన్గా ఇలా జరగడం, చాటింగ్లోనో అనుకోకుండా గొడవలు, మాట్లాడు కా కాల్స్లోనో రియల్గానో సడన్గా గొడవలు జరగడం అనమాట. విడిపోయే అనుకోకుండా ఇద్దరి మధ్య దూరం ఏర్పడింది. సో చాలా అటాచ్మెంట్ ఉంది ఇద్దరికి, మీకు కలవాలని ఉంది, మీ మధ్య ఉన్న దూరం తొలగిపోయి మీ పర్సన్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారండి, చాలా కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా ఇచ్చారు. ఇక్కడ మీరు మీ పర్సన్కి ఎమోషనల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా కూడా కనెక్ట్ అయ్యారు. ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు. కొంతమంది అయితే ఫైనాన్షియల్ హెల్పింగ్ ఉందండి, కొంతమంది ఫిజికల్ హెల్పింగ్ ఉంది, కొంతమందికి ఎమోషనల్ రొమాంటిక్ హెల్పింగ్ ఉంది. అంటే physical helping, emotional helping, financial helping ఉంది. ప్రేమతో ఉండేవాళ్ళు అనమాట మీరు మీ పర్సన్తో బాగా అటాచ్ అయిపోయి. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారండి. మీరు కూడా వాళ్ళని కాంటాక్ట్ చేయాలని కొంతమంది అనుకుంటున్నారు, కొంతమంది సైలెంట్గా ఉన్నారు, కొంతమంది వస్తే మీ పర్సనే వస్తారు అని అయితే అనుకుంటున్నారు. అంతవరకు సైలెంట్గా ఉందాం, మీకు వస్తే వాళ్ళే వస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మీ ప్రయత్నాలన్నీ అయిపోయాయి, ఆల్రెడీ గొడవలు జరిగాయి కాబట్టి మళ్ళీ ఒకరినొకరు మాట్లాడుకోవడానికి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇద్దరికి కలవాలని ఇంటెన్షన్ అయితే ఉంది. ప్రస్తుతానికి మీరు ఆల్రెడీ మీ ప్రయత్నాలు చేసి సైలెంట్గా ఉన్నారు, ఇంక వస్తే వాళ్ళే రావాలి, నా వల్ల కాదు, నేను ఆల్రెడీ చేసేసాను అని, లేదా కొంత టైం తీసుకొని మళ్ళీ ట్రై చేద్దామనే ప్రాసెస్ కూడా ఉంది. సో ఫైనల్లీ కొంతమంది కాంటాక్ట్ చేద్దాం అనుకున్నారు, కొంతమంది కొంత ఆగి మళ్ళీ ట్రై చేద్దాం అనుకున్నారు, కొంతమంది వాళ్ళు వచ్చేదాకా చూద్దాం అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే సైలెంట్ కనిపిస్తుంది, కొంతమందిలో స్టెప్ వెయ్యాలి అని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ గురించి ఏదో తెలుసుకోవాలి, వాళ్ళ నుంచి కాంటాక్ట్ వస్తే బాగుండని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు, లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, అరేంజ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ అయినంత వరకు బాగుండి తర్వాత గొడవలు జరిగినట్టుగా కనిపిస్తుంది లవ్ మ్యారేజ్ వాళ్ళైతే.
అప్పటి వరకు బాగుండి మ్యారేజ్ చేసుకొని మళ్ళీ గొడవలు పడి విడిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అరేంజ్ మ్యారేజ్ అయినా మళ్ళీ గొడవలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా అంతే. సో ఏ రిలేషన్ అయినా కొన్ని మనస్పర్ధలు కనిపిస్తున్నాయండి. సడన్గా ఏంటో గొడవలు జరిగి ఎవరికొకరికి దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. కొంతమంది ఏంటంటే కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఆ గొడవలు, రిలేషన్షిప్ మనీ పరంగా గొడవలు జరిగి అంత దూరం వెళ్ళిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇది కొంతమందికి ఓకేనా. డైవర్స్ అయిపోయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, డైవర్స్ జరిగిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, పెండింగ్లో ఉన్న వాళ్ళు, ఇది ఆ పాయింట్ వరకు. చాలా పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. ఇంకా ప్రేమ ఉందండి, ఇంకా ప్రేమ ఉంది. రిలేషన్ని సెక్యూరిటీగా కాపాడుకోవాలని ఉంది, మిస్ అవుతున్నారు, హోప్ ఉంది, కలుస్తామనే హోప్ ఉంది. మీరు కూడా ఏంటంటే చేజ్ చేయడం ఆపేసి మీరు కూడా సైలెంట్గా ఉండటం స్టార్ట్ చేస్తున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఈ రిలేషన్ కోసం మీరు ఫైట్ చేస్తారు, నిలబడతారు. బట్ ఒక్కొక్కసారి మీ ఓపిక పోయినప్పుడు మీరు కూడా సైలెంట్ అవుతారు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ స్టేట్లో కానీ అదర్ అదర్ కంట్రీలో కానీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంతమంది ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, ఎవరైతే అదర్ కంట్రీ అదర్ స్టేట్లో ఉన్నారో వాళ్ళకి కూడా వర్తిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీ అదర్ స్టేట్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి కానీ చాలా ఓపికతో చూస్తున్నారండి. చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పరచుకున్నారు మీరు మీ పర్సన్తో. మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఈ రిలేషన్లో, మీరు చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. ఫైనాన్షియల్ అయినా, ఎమోషనల్ అయినా, ప్రేమగా అయినా చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఒకప్పుడు రిలేషన్ని బాగా ఎఫర్ట్స్ పెట్టి కంటిన్యూ చేసుకున్నారు రిలేషన్ని. చాలా సీరియస్గానే అనుకుంటున్నారు, రిలేషన్ని వదలాలని లేదు. కానీ ఒక్కొక్కసారి వద్దా, ఇది కరెక్టా కాదా, కంటిన్యూ చేద్దామా లేదా అని అనుకుంటున్నారు. కానీ మోర్ ఓవర్ ఎక్కువగా కంటిన్యూ చేసే ఛాన్సెస్లు, కంటిన్యూ చేసే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది. ఒక్కోసారి మీకు అలా అనిపిస్తుంది, అసలు ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, ఇది కరెక్టా కాదా, అసలు కంటిన్యూ ఎలా చేయాలి అని జగిలవుతూ ఉంటారనమాట. సిచ్యువేషన్ వల్ల మీకు అలా అనిపిస్తూ ఉంటుంది, కంటిన్యూ చేయగలనా లేదా, కంటిన్యూ చేస్తానా వద్దా, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే డౌట్లు కూడా ఉంటాయి. అనిపిస్తుంది అన్నమాట, ఎలా బ్యాలెన్స్ అవుతుందా లేదా అని. సో ఫైనల్లీ రిలేషన్ సీరియస్గానే తీసుకుంటున్నారు, ఓపికతో చూస్తున్నారు. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో మీకు మళ్ళీ నో బిగినింగ్ అవుతుందండి, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కాంటాక్ట్ వస్తుంది, మళ్ళీ రిలేషన్ స్టేబుల్గా వర్క్ అవుతుంది. సో రిలేషన్ ఎక్కడికి పోదు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇది లాంగ్ టర్మ్ రిలేషన్ లా కనిపిస్తుంది. అంటే మీరు మీ పర్సన్ లాంగ్ టర్మ్ కలిసి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ కలిసే ఉంటారు, మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కాంటాక్ట్లు వస్తాయి, మళ్ళీ అన్బ్లాక్లు జరుగుతాయి. సో మళ్ళీ మాట్లాడుకుంటారు. డెఫినెట్లీ మళ్ళీ గొడవలంతా గొడవలన్నీ పోయి మళ్ళీ నార్మల్గా ఒకరినొకరు నార్మల్గా మళ్ళీ మాట్లాడుకోవడం, ఈ గొడవ అంతా పోయి మళ్ళీ చేంజెస్ వచ్చి మళ్ళీ నార్మల్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
సో రిలేషన్ కోసం ఏదో ఒక విధంగా ఫైట్ చేసైనా రిలేషన్ని నిలబెట్టుకుంటారండి. సో కొన్ని ఇబ్బందుల వల్ల ఎవరికి వాళ్ళు డిఫెండ్ చేసుకొని నేనే కరెక్ట్ అనుకున్నా కానీ చివరిలో మాట్లాడుకొని క్లియర్ క్లియర్ చేసేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా మళ్ళీ మీ ఇద్దరి మధ్య సఖ్యత కుదురుతుంది. ఎవరైతే నేనే కరెక్ట్ నేనే కరెక్ట్ అనుకొని వేరువేరుగా ఉంటున్నారో మళ్ళీ మాట్లాడుకొని, మళ్ళీ ట్రూత్ మాట్లాడుకొని, మళ్ళీ కలిసి మళ్ళీ కంటిన్యూ చేస్తారు. మళ్ళీ బ్యాలెన్స్, మళ్ళీ ఒద్దికగా ఉంటారు, మళ్ళీ కుదురుతుంది. మీ రిలేషన్లో ఎవరు కూడా అంత ఈజీగా రిలేషన్ని వదులుకోరు. రిలేషన్ కోసం ఫైట్ చేయడానికి, రిలేషన్ కోసం నిలబడడానికి కూడా ట్రై చేస్తారు. సో ఫైనల్గా బ్యాలెన్స్ కుదురుతుంది. డివైన్ టైమింగ్లో మళ్ళీ మీరు కలవబోతున్నారు. సో టోటల్లీ ఈ వెరీ పాజిటివ్ అవుట్కమ్. సో మళ్ళీ కంటిన్యూషన్, రీయూనియన్, న్యూ బిగినింగ్, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ ప్రేమగా ఉండడం, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ డీప్ బాండింగ్, మళ్ళీ డివైన్ కనెక్షన్లో మళ్ళీ రీయూనియన్, మళ్ళీ ఎప్పట్లాగా హ్యాపీగా ఉండడం అనేది ఉంది. ఓకేనా? సో కంటిన్యూషన్ ఉంది రిలేషన్. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. మీ రిలేషన్ మళ్ళీ వర్కౌట్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది అన్న టైంలో, పాజిటివ్గా వస్తుంది అన్న టైంలో మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. Triple two, triple four, triple five, triple three ఇలా కనిపిస్తూ ఉంటాయి. డబల్ వన్ డబల్ వన్ అంటే మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచించినట్టుగానే అని. ఓకేనా? సో త్రిబుల్ వన్ అన్నా మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది అని. సో త్రిబుల్ జీరో అయినా కొత్తగా స్టార్ట్ అవుతుంది, మీ రిలేషన్లో కొత్త సైకిల్ వస్తుంది అని. ఓకేనా? సో పేషెన్స్గా ఉండాలి, ఓపిక్గా ఉండాలి, వర్కౌట్ అవుతుంది. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి, హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.